ఓం గం గణపతి నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఈరోజు మనము గురుగ్రహం అంటే బృహస్పతి మనకి ఈ వైశాఖ మాసంలో అంటే మే 14వ తారీఖున వృషభ రాశి నుంచి మిథున రాశికి సంచారం జరగబోతుంది. సో మే 14వ తారీఖు రాత్రి 10 గంటల సమయంలో గురుగ్రహ సంచారం మిథున రాశిలోకి ప్రవేశించబోతుంది అనమాట. సో ఈ మనకి సౌరమండలంలో అతిపెద్ద గ్రహాల్లో ఒకరు గురుగ్రహం. సో ఈ గురుగ్రహం ఏంటంటే మొత్తం భూమండలంలో ఉన్న అన్ని జీవరాశులకి ఈ ప్రభావం, ఏ ఏ రాశిలో అతను అయితే సంచారం జరుగుతుందో ఆ రాశికి తగినట్టుగా మన ఏమంటారు స్వంతగా మనకు ఉన్న రాశిలో, అలాగే గోచార రీత్యా కూడా చాలా మంచి ప్రభావము, చాలా చెడు ప్రభావము, చెడు చాలా తక్కువ. మనకి గురుగ్రహం ఏంటంటే శుభగ్రహం అని అంటారు, దేవగురు అనమాట బృహస్పతి. సో అందుకే ఎక్కువగా చెడు ఫలితాలు అయితే ఇవ్వడు. ఇన్ జనరల్ గా గురుగ్రహము చెడు ఫలితాలు ఇవ్వడు. కాకపోతే ఎక్కడైతే చెడు చేయాల్సి వస్తుందో అక్కడ మటుకు ఆరోగ్యరీత్యా కొద్దిగా ఏదన్నా చిన్న చిన్న అనారోగ్యానికి సంబంధించిన ఏమన్నా వ్యాధులు ఇచ్చేటట్టు ఉండి ఖచ్చితంగా ఇవ్వాలి అనే వాళ్ళ దశ అంతర్దశల్లో ఉండి గోచార రీత్యా కూడా గురువు సరి అయిన స్థానంలో లేనప్పుడే మటుకు గురుగ్రహం అలాంటి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఇన్ జనరల్గా చూసినట్టయితే మనకి సంతానానికైనా కానీ శుభకార్యాలకి అని అంటే ఒకరు గృహం కట్టుకోవాలి, లేదా గురు లేదా ఉద్యోగ రీత్యా ఎక్కడైనా ట్రాన్స్ఫర్ అవ్వటానికైనా కానీ, లేదా కొత్త ఉద్యోగం వెతుక్కోవటానికైనా కానీ, దేశ సంచారం కోసమైనా కానీ, తీర్థయాత్రల కోసమైనా కానీ గురువు ఎప్పుడు మనకి శుభ ఫలితాలే ఇస్తాడనమాట. సో ఎప్పుడైనా చాలా మటుకు మనం చూసుకోవాల్సింది ఏంటంటే మన రాశిలో ఎక్కడున్నాడు గురువు, అక్కడి నుంచి గురుగ్రహం ఎక్కడున్నాడు, అలాగే గురువు సంచారించే టైంలో మనకి ఏ ఏ రాశుల మీద అతని దృష్టి సంచారిస్తాడు, అలాగే గురువు మిథునంలో ఉన్నాడు కాబట్టి ఏ ఏ రాశులకి అతను ఆ స్థితి ఉంటాడు, అక్కడి నుంచి మనం ఫలితాలు చూసుకున్నట్టయితే మనకి గురు సంచారము చక్కగా ఉంటాయి. ఎక్కడైనా మనకి ఇలాంటి చిన్న చికాకు ఏమన్నా ఇస్తున్నాడు, చికాకులు చిరాకులు ఇస్తున్నాడు, పరాకులు ఇస్తున్నాడు అని అంటే మనం ఏంటంటే రెమెడీస్ ద్వారా వాటిని మనము తక్కువ చేసుకోవచ్చు అనమాట. ఆ దుష్ఫలితాలని మనం తక్కువ చేసుకునేటట్టుగా ఉండేదే జ్యోతిష్ శాస్త్రం అనమాట. సో ఇప్పుడు మనము గురుగ్రహం ద్వాదశ రాశులకి ఎటువంటి ఎలా ప్రభావితం చేస్తాడు, అలాగే ఎటువంటి ఫలితాలు ఇస్తాడు అనేది మనము ఒక్కొక్క రాశిగా చూస్తామన్నమాట.
మకర లగ్నం, మా లగ్నం తెలియని వారికి రాశి అని అనుకున్నట్టయితే గురువు వీరికి ద్వాదశాధిపతి అంటే వ్యయాధిపతి అవుతాడు. అలాగే తృతీయాధిపతి కూడా అవుతాడు. తృతీయాధిపతి వ్యయాధిపతి ఎక్కడ సంచారం చేస్తున్నాడు అని అంటే షష్టంలో సంచరిస్తున్నాడు అనమాట. సో చాలా మటుకు అందరూ ఏమని అనుకుంటారు కాబట్టి అంటే షష్టం, అష్టమం, వ్యయం ఇవన్నీ ఏమంటారు మంచి దుస్థానాలు కాబట్టి, మంచి రాశులు కాబట్టి, మంచి భావాలు కాదు కాబట్టి మంచిగా మనకి శుభ ఫలితాలు ఇవ్వడేమో అని అనుకుంటాం. కానీ నేను ముందు నుంచి చెప్పాను కదా, గురువు హాని చెయ్యడు, కాకపోతే మిశ్రమ ఫలితాలు లేదా న్యూట్రల్ ఫలితాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే ఇక్కడ మనకి తృతీయంలోనే శని భగవానుడు అంటే మకర లగ్నాధిపతికి లేదా మకర రాశ్యాధిపతికి అధిపతి అయిన శని భగవానుడు తృతీయంలో సంచారం కూడా చేస్తున్నాడు. కాబట్టి అటు సహకార ఏమంటారు సోదర సహకారం లభించే అవకాశం, అలాగే వ్యాపార రంగంలో ఉన్నవారికి లేదా మార్కెటింగ్ కమ్యూనికేషన్ రంగంలో ఉన్నవారికి చక్కటి సహకారం వచ్చే అవకాశం ఉంటుంది. కాకపోతే స్లోగా ఉంటుంది. మీరు డీలే అయ్యే అవకాశాలు, పోస్ట్పోన్ అయ్యే అవకాశాలు చాలా ఉంటాయి. కాబట్టి కొద్దిగా నిదానంగా ఓపికగా మీరు కనుక వ్యవహరిస్తే మటుకు చక్కగా ముఖ్యంగా ఉద్యోగస్తులకి ఇది మంచి సదావకాశం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గురు షష్టమంలో ఉన్నాడు కాబట్టి మీరు ఎప్పటి నుంచో జాబ్ మారుతాము లేదా ఎక్కడన్నా వేరే కంపెనీలో పెద్ద కంపెనీ గురించి వెయిట్ చేస్తాము అని అనుకునే వారికి మటుకు ఆ జీలు ఉండాలి. మేము చేస్తాము, ఖచ్చితంగా పట్టుకుంటాము, కొత్తగా ఏదైనా ప్రయత్నం చేస్తాము అని అనుకునే వారికి అయితే ఇది గురు సంచారం మంచి ఫలితాలు ఇస్తారు. ఎందుకంటే షష్టమం సర్వీస్ కూడా అని అంటాం కదా, బాగా ఇంటర్నల్గా మకర కుంభ లగ్న రాశ్యాధిపతులు శని కాబట్టి శని బాగా అంటే హార్డ్ వర్కింగ్గానే చేస్తారు. హార్డ్ వర్కింగ్ చేసిన తర్వాతనే వీళ్ళకి లభిస్తుంది. ఇన్ జనరల్గా కూడా ఈ రాశ్యాధిపతులు ఈ రాశిలో జన్మించిన వాళ్ళు, ఈ లగ్నంలో జన్మించిన వాళ్ళు చక్కగా పని చేయడానికి వెనకాడరు. సో వీరు దీర్ఘకాలికంగా ఒక మంచి కంపెనీ లేదా ఒక మంచి ఆఫర్ కోసం వెయిట్ చేసుకున్న వారికి అయితే ఇది శుభవార్త అనే చెప్పుకోవచ్చు. సో మనకి ఇవన్నీ కావాలి కాబట్టి ఖచ్చితంగా మీరు దత్త ఆరాధన గురువారం చేస్తే చాలా మంచిది. అలాగే కొద్దిగా నుదుటిన పసుపులో నీళ్లు కలిపేసేసి, నీళ్ళన్నా లేకపోతే రోజ్ వాటర్ అన్నా, రోజ్ వాటరు నీళ్ళు కలుపుకుంటే ఉంటే కూడా చాలా మంచిది. ఎందుకంటే రోజ్ వాటర్ అంటేనే మనకి శుక్రతత్వము, గురుతత్వము ఈ రెండు గ్రహాలు తత్వం మనకి లభించాలి కాబట్టి ఈ రెండు కలుపుకొని నుదుటిన కొంచెం గురువారం, శుక్రవారం, అలాగే సోమవారం ఈ 3 వారాలు పెట్టుకుంటే చక్కటి ఫలితాలు. మీరు ఏదన్నా ఏమంటారు అప్లికేషన్ పెట్టుకోవాలి లేదా ఏదన్నా టెండర్స్ వేయటాలు ఇలాంటివి కూడా ఉంటాయి కదా. ఇలాంటి వ్యాపార రంగంలో కూడా ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు కదా. సో వీరు కూడా ఖచ్చితంగా ఈ సోమవారం, శుక్ర, గురు వారాల్లో వేయటానికి ప్రయత్నం చేయండి. అలాగే రోజ్ వాటర్తో కలిపిన పసుపు లేదా గంధం ఇవి కలుపుకొని పెట్టుకుని నుదుటిన పెట్టుకుంటే చాలా మంచి ఆఫర్స్ వచ్చే అవకాశాలు. అలాగే శనివారం కొద్దిగా నల్లని బొట్టు, నల్లని బొట్టు అంటే కాటిక కాదు, మనకి హవనం చేసిన ఉంటుంది కదా, హవనం చేసిన పొడి ఉంటుంది కదా, దాంట్లో కొద్దిగా నెయ్యి కలుపుకొని అది శనివారం పెట్టుకొని మీరేమన్నా అప్లై చేసుకునేదన్నా లేదా కొత్తగా ఏదన్నా టెండర్స్ వేద్దామని అనుకునేటప్పుడు శనివారం ఆ వారం పడితే ఇన్ జనరల్గా అవాయిడ్ చేయమనే చెప్తాను శనివారాలు. ఎందుకంటే కొద్దిగా పోస్ట్పోన్ అయ్యే అవకాశాలు, డీలే అయ్యే అవకాశాలు చాలా ఉంటాయి కాబట్టి గురు శుక్రవారాలు చేసుకుంటే చాలా మంచిది. సోమవారం కూడా చాలా మంచిది. కాకపోతే కొన్ని గవర్నమెంట్ వారు మనకి శనివారాలు ఏదైనా కేటాయించినట్టయితే తప్పకుండా మనం అది డిలే చేయడానికి ఉండదు కాబట్టి సో అలాంటి టైంలో ఈ చెప్పిన హవనం పెట్టుకొని నెయ్యిలో కలుపుకొని ఆ బొట్టు పెట్టుకుంటే, తిలకంగా పెట్టుకుంటే కూడా చాలా మంచి ఫలితాలు అయితే లభిస్తాయి.